తేల్చి చెప్పేశారు హరిరామ జోగయ్య గారు, Chandrababu నాయుడు గారి కోసం అయితే ఎవరు ఓట్లు వెయ్యరు. ఒక రకంగా ఇది ఒక క్యాషన్ అనుకోవాలా, ఒక హెచ్చరిక అనుకోవాలా Pawan కళ్యాణ్ గారికి? ఒక డేంజర్ బెల్స్ ముందుగానే మోగిస్తున్నారా కాపు సామాజిక వర్గం తరపున హరిరామ జోగయ్య గారు? అంటే కాపులు అందరి మధ్యలో ఇదే ఉందా అనేది, మ్యాక్సిమం అందరి మధ్యలో ఉండకపోయినా ఒక 50% అయితే ఇదే ఉంటుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. నిజంగా అంత ఇప్పుడు హరిరామ జోగయ్య గారు సింగిల్గా ఇంట్లో కూర్చున్నా లేఖ రాసేశారని అనుకోవడం లేదు. ఖచ్చితంగా ఆయన కూడా ఒక మాజీ ఎంపీ, మాజీ మంత్రి, ఆయన కూడా హోంమంత్రిగా కూడా పనిచేశారు గతంలో. ఇటువంటి నేపథ్యంలో కాపు సంఘాలకు లేదంటే కాపు నాయకులకి కాపులందరి తరపున ఒక రిప్రజెంటేటివ్గా ఆయన ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఆయన క్లియర్గా చెప్తున్నది అదే, ఒకవేళ Chandrababu గారి కోసం మేము అందరం పనిచేయాలంటే అందుకు సిద్ధంగా లేము అనేది. ఎందుకంటే సామాజిక వర్గం రీత్యా లేదంటే రాజ్యాధికారం మా కుల నాయకుడికి రావాలి అనే రీత్యా మొత్తం మిగిలిన పార్టీలో ఉన్నవాళ్ళు లేదంటే కాపు సామాజిక వర్గం మీద అభిమానం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళందరూ వచ్చి Pawan కళ్యాణ్ గారు వెంట నడుస్తారు, నడవడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు అలా కాదు, మనం ఖచ్చితంగా బాబు గారి గురించే ఇదంతా, బాబు గారి కోసం మీరు అందరినీ నేను ఏకం చేశాను, నేను పార్టీ పెట్టానంటే ఓట్లు ఆయన చెప్పినందుకు ఓట్లు ఎందుకు వేస్తారు? ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పటికే ఆయన చెప్తున్నది అదే కదా. ఇప్పటి వరకు ఒక రెడ్డి సామాజిక వర్గానికి, ఒక కమ్మ సామాజిక వర్గానికి వాళ్ళకే రాజ్యాధికారం వాళ్ళ సొంతం అవుతుంది, వేరే కులానికి రానివ్వలేదు. ఈసారి మనకు వస్తే బెటర్ అని చెప్పి కాపులందరూ ఎదురు చూస్తున్నారని ఈయన వచ్చి కూడా లేదు, ఆ ఆశను ఈసారి కూడా మనం చంపేద్దాం, ఆ ఆశను పూర్తిగా పక్కన పెట్టండి, తర్వాత ఎప్పుడో చూద్దాం, ముందు బాబు గారిని చేసేద్దాం అంటే జోగయ్య గారు అన్నట్టు మేబీ ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వవేమో, ఒకసారి అది కూడా ఆలోచించుకుంటే బెటర్.